అట్లా అని మనం వస్త్రాలు దించుకోవటం కాదు కొడితే కొట్టడానికి తిడితే తిట్టడానికి దెబ్బకు దెబ్బ వేయటానికి దోషణకు ప్రతి దోషణ చేయటానికి చేతగాక కాదు చేవ లేక కాదు సత్తా లేక కాదు దాడికి ప్రతి దాడే దేవుడు అయితే దానికి ఎప్పుడో సిద్ధమైపోయే పరిస్థితి ఉండేది కానీ దాడి తొందరపడి దాడి చేసేవాడు కాదు గొప్ప దాడిని సహించేవాడు తొందరపడి నోరు జారి తిట్టేవాడిది కాదు గొప్పతనం ఆ దూషణను కూడా పూర్ణమైన ఓర్పుతో సహించి భరించి తట్టుకొని నిలబడతాడు చూడు వాడు గనుడు వాడుది గొప్ప నోరు జారటానికి ఏం కావాలి ఆవేశం చాలు కానీ జారిన మాటను తట్టుకోవటానికి ఓర్పు సహనం అనే కావాలి అనేది ദോഷണു പ്രതി ദോഷ ചെയ്യൂ കീടുക്ക് പ്രതി കീടു ചെയ്യുന്ന